Smart Shankar alias double smart, made in India, not in world, not world city, it is made in India, Indian pan India super blockbuster. ఈ సినిమాలో మెయిన్ చెప్పుకోవాలని వచ్చేది main all stars comeback. Not even Puri Jagannadh, not even Ram Pothineni, not even Charmi Gaur and not even Ali also. All stars bounce back అయ్యారు ఈ సినిమాతో. ఇండియన్ సినిమాకి బ్లాక్ బస్టర్ హిట్ ఇచ్చారు మన పూరి. ఇంతవరకు మనం పూరి జగన్నాథ్ ఇన్ని సంవత్సరాలుగా మనం మిస్ అయిన ప్లాట్ని, మనం మిస్ అయిన మాస్ యాంగిల్ని ఈ సినిమాతో మళ్ళీ డబుల్ స్మార్ట్తో మన డబుల్ దిమాగ్ తెప్పించాడు. అసలు బాక్స్ ఆఫీస్ దిమాగ్ అయితే అసలు మాకి గిరిగిరి, మాకి గిరిగిరి అసలు మామూలుగా లేదు. ఫస్ట్ ఇలాంటి మాస్ సినిమాకి కావాల్సింది మెయిన్ ప్లాట్, ఎమోషనల్ ట్రావెల్ అయితే సినిమా ఏ రేంజ్లో అవుతుందో రాజమౌళి చూపించాడు. అదే ప్లాట్ని తీసుకున్నాడు. ఫస్ట్ హాఫ్ స్టార్ట్ అవగానే మదర్ ఎమోషనల్తో ఒక పీక్ స్టేజ్లోకి వెళ్ళిపోతుంది. అక్కడి నుంచి స్టార్ట్ అయితే ఇస్మార్ట్ శంకర్ ఒక లవ్ ట్రాక్ అయితే గ్లామరస్ హీరోయిన్ కావ్య పాప చాలా బాగా చేసింది. అసలు అలీ గురించి చెప్పాలంటే అలీ కామెడీ మిస్ అయినా, చాలా సంవత్సరాల నుంచి మిస్ అయినా అలీ కామెడీ పోకా క్యారెక్టర్ అయితే అలీ కామెడీ దించి పడేశాడు. అసలు ఈ సినిమాలో పోకా కామెడీ కోసం పిల్లలు ఏ విధంగా ఎంజాయ్ చేస్తారు, ఊహించని రేంజ్లో ఎంజాయ్ చేస్తారు పోకా కామెడీ అయితే. అసలు నవ్వి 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 థియేటర్లన్నీ పగిలిపోయి అలా విధంగా అలీ కామెడీ అనేది సూపర్గా ఉంది. And main thing big bull అంటే ఒక మెమరీని ఇంకో డివైస్లోకి కాపీ చేసి ఎలా ఉంటుందో, ఒక పర్సన్ మెమరీని ఇంకో పర్సన్ మెమరీలోకి కాపీ చేసి డబుల్ దిమాగ్ తెప్పించి బాక్స్ ఆఫీస్కే, ఇండియన్ బాక్స్ ఆఫీస్కే మాకి గిరిగిరి తెప్పించింది. అసలు బిగ్ బుల్ ram pothineni అసలు mass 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 Ram Pothineni never seen before. అంటే ఈవెన్ ఇస్మార్ట్ శంకర్లో మనం సింగిల్ స్మార్ట్నే చూసాం, ఈ స్మార్ట్లో మనం డబుల్ స్మార్ట్నే చూసాం. అంటే థియేటర్లు పగిలిపోయినాయి. సాంగ్స్ అసలు మనిషి కంబ్యాక్ మామూలుగా లేదు, మామూలుగా లేదు. మనిషమ్మ అంటే మనకు పోకిరి సాంగ్స్ ఎలా గుర్తొస్తాయి, పోకిరిలో మాస్ సాంగ్స్ ఎలా గుర్తొస్తాయి, ఆ విధంగా మనిషి Sharma DJ song ఉంది భయ్యా, డీజే సాంగ్ మాకి గిరిగిరి మాకి గిరిగిరి దిమాక్ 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 గిరిగిరి బాక్స్ ఆఫీస్ దిమాక్ గిరిగిరి సాంగ్స్ అయితే అసలు డ్యాన్స్ రాని వాళ్ళు కూడా థియేటర్లో స్టెప్ లేపించాడు భయ్యా. మాతో స్టెప్ లేపించాడు, అసలు మాతో స్టెప్ లేపించి ఒక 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 మాస్ యాంగిల్లో చూపించాడు భయ్యా. ఊర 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 మాస్, ఊర ఊర mass, Indian mass action movie, science fiction mass action movie. ఇలాంటి సినిమాని సిల్వర్ స్క్రీన్ మీద చూసే ఎక్స్పీరియన్స్ ఓ రేంజ్లో ఉంటుంది. అసలు దిమాక్ తెప్పించాడు భయ్యా. అసలు మజాక్ మామూలుగా లేదు, డబల్ బుల్తో మజాక్ అయితే మామూలుగా లేదు. హీరోయిన్ చాలా బాగుంది. మణి శర్మ సాంగ్స్లో లాస్ట్ సాంగ్ అయితే చాలా బాగుంది. ఆ సాంగ్ కూడా నాకు చాలా బాగుంది. నెక్స్ట్ క్లైమాక్స్ సన్నివేశం అయితే అసలు క్లైమాక్స్ అయితే ఊహకందని రేంజ్లో ఉంది. ఆ క్లైమాక్స్ ముందు వచ్చే ట్విస్ట్ అయితే పోకిరీలో ట్విస్ట్ గుర్తొచ్చింది భయ్య.